అందరికీ శుభోదయం. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని బైరమల్ వీధిలో ఉన్నాము. ఒకసారి చూడొచ్చు ఈ బైరమల్ వీధిలో పరిస్థితి. నిన్న రాత్రి కురిసిన చిన్నపాటి వర్షానికే కాలువలు పొంగి పొర్లి వరదలుగా తయారైంది చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఇక్కడ సాధారణ మానవులు ఈ రోడ్డుపై ప్రయాణించాలంటే ఎంత భయపడుతుందో చూడండి ఒకసారి, ఎలా వస్తుందో చూడండి ఒకసారి. అక్కడ మీరే గమనించవచ్చు. ఆ పైకెక్కి ఇలా కిందికి దిగి వాళ్ళ కష్టాలు వర్ణాతీతం. ఒకసారి చూద్దాం ఎలా ఉందో పరిస్థితి. అలాగే ఇక్కడ పబ్లిక్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ వాయిస్ కూడా తీసుకుందాం.
రోడ్డు ఎలా ఉంది ఇక్కడ? ఏంటి
మున్సిపాలిటీ వారు రోడ్లు కాలువలు పూర్తిగా పరిస్థితి లేదు. కనీసం ప్రధానంగా నంద్యాల అభివృద్ధి పూర్తిగా పట్టించుకున్నారు. ఈరోజు చిన్నపాటి వర్షం వస్తే కాలువలు పొంగి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మారి ఈ ప్రభుత్వం నీళ్ళు ఇవ్వటం వల్ల ప్రధానంగా ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జనాభా లెక్కల ప్రకారం కాలువలు రోడ్లు నిర్మించినారు. ఈరోజు నంద్యాల జనాభా మూడు లక్షల పైగా జనాభా కనబడుతూ ఉంది. కాబట్టి ప్రధానంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మీద దృష్టి పెడితే వర్షాకాలం వస్తే నంద్యాల ప్రజలు సురక్షితంగా ఉంటారు. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ప్రధానంగా నిర్మించాలి కొత్త ప్రభుత్వము అని సిపిఎం పార్టీ బాగుందని.
జనాలు
పరిస్థితి? ఏంటి ఇక్కడ ఏంటి పరిస్థితి?
ఆ? అంతా నీళ్లు కాలువలు దూరిపోయి కుంటల్లో బయటకు వచ్చింది. ఈడ జనాలకు రాని పోనీ చూడు ఎట్లా తయారైంది.
ఉమ్. ఉమ్.
అట్లా చేస్తున్నారు మీరు. మా సార్ కూడా అన్నం ఉన్నాడు జగదీష్ సార్.
ఆ.
చూడు ఎట్లా తయారు చేస్తున్నారు. సార్, ఏం సార్ ఇది?
దానికి మేమేం చేస్తాం? నీవు కాలువ వచ్చి
నువ్వు కాదు, కంప్లీట్ చేయొచ్చు కదా. చెట్టు చూడటం రానికి పోనీకి మనుషులు పోవాలంటే కష్టం ఉంది చూడు, కాళ్ళు పెట్టడానికి.
చూద్దామంటే సార్ ఉన్నాడు. వానకు వాన
వాళ్ళ కాదు, ఫోటోలు కంప్లీట్ చేయాలనుకున్నాను.
ఎట్లా చేస్తున్నావు? నీకు పెద్ద మనిషి అర్థం ఉందా లేదా? ఇప్పటి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి అర్థం లేదు.
చెప్పి చెప్పి సార్ తిరుగుదాకు.
కాలువ డౌన్ లేదు, ఇది అదైంది అదినే ముందర డౌన్ లేదు. మళ్ళీ సార్ ఆడున్నాడు, సార్ మీదకి చెప్తాం.
మోరు పాలు కొట్టాలయా? మోరు పాలు కొట్టాలా? చూడు ఎట్లా తయారు చేసి పెట్టినాడు ఆయన. నువ్వే మోరీలు ఈడ ఒకటి ఆడ ఒకటి.
పెద్ద మంచి ఎవరమ్నే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.